New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. ముఖ్యంగా కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు కానీ గొడవలు కానీ పరిష్కరించుకోగలుగుతారు. అలాగే అన్యోన్యతలు ఏర్పడతాయి. ప్రేమానురాగ ఆప్యాయతలు పెరుగుతాయి. అందరినీ కూడా ప్రేమించగలుగుతారు, ఆకట్టుకోగలుగుతారు. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగాభివృద్ధి, స్థాన మార్పులు, ఉద్యోగ మార్పులు, ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది. కుటుంబంతో కలిపి మంచి మంచి ప్రయాణాలు చేయగలుగుతారు. వివాహం విషయంలో కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వివాహాలు కుదురుతాయి. ఆగిపోయిన వివాహాలు ఎదరికి వెళతాయి. ప్రేమించిన వాళ్ళతో వివాహాలు జరుగుతాయి. సంతానం కనడానికి లేదా సంతానపరమైనటువంటి పరి సమస్యలు పరిష్కరించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రేమికుల మధ్య ఉండేటటువంటి అనుమానాలు తగ్గి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. శారీరక కలయికలు కనపడుతున్నాయి. ఆదర్శవంతవంతంగా జీవించడానికి ప్రయత్నాలు చేస్తారు. రాజకీయ నాయకులు కూడా ఉన్నత స్థాయి పదవులు పొందేటటువంటి ప్రయత్నాలు చేసి ఖచ్చితంగా పదవులు పొంది మంచి అద్భుతమైనటువంటి ప్రజాపాలన చేయగలుగుతారు. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కొత్త ప్రాజెక్టులతో పాటుగా వినూత్న రీతిలో ఆలోచించే అవకాశాలు, అలాగే ఆల్రెడీ ఓటీటీలో కానీ లేకపోతే వెబ్ సిరీస్లో కానీ లేకపోతే సినిమా, టీవీ, మీడియా రంగాల వల్ల సక్సెస్ కనపడుతోంది. గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల ఆర్థిక ప్రగతి, లాభం కనపడుతోంది. సమాజంలో కూడా కీర్తి, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకోగలుగుతారు. ఇతరులకి సహాయం చేస్తారు. మీరు అనుకున్నది సాధించడానికి చాలా బాగా కష్టపడతారు ఈ ఈ యొక్క పదిహేను రోజులు కూడా అని చెప్పచ్చు. అలాగే మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ పురోగతి అయితే కనపడుతుంది. కాకపోతే దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. అనవసరమైన వస్తువులు కొంటే మాత్రం ఇబ్బందులు పడతారు. అప్పులు చేయడం మంచిది కాదు. అలాగే ముఖ్యమైన వస్తువులు మాత్రం కొనుగోలు చేయొచ్చు. వాహనాలు, యంత్ర పరికరాలు, గృహాలు లాంటివి. వ్యాపారాల కోసం లేదా గృహాల కోసం, వాహనాల కోసం బాగా డబ్బులు ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. నిరుద్యోగులు కూడా ఆపద్ధర్మ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా కొంచెం ఒత్తిడితో కూడుకున్నటువంటి అభివృద్ధి కనపడుతోంది. ఉద్యోగంలో మార్పులు అనుకూలిస్తాయి. వేరే కంపెనీలకు వెళ్ళాలనుకున్న ప్రయత్నాలు చేయొచ్చు. ఇష్టమైన వాళ్ళతోటి శారీరక కలయికలు, భోగాలు అనుభవించే అవకాశం బాగా కనపడుతోంది. భూములకి సంబంధించి, గృహాలకి సంబంధించి, బంగారానికి సంబంధించినటువంటి విషయాల్లోనూ, ఫిక్స్డ్ డిపాజిట్లోనూ పెట్టుబడులు పెట్టగలుగుతారు. వ్యాపారపరంగా కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి అనుకూలతలు కనపడుతున్నాయి. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. శారీరక అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. వ్యాయామం పట్ల ఆసక్తి పెరుగుతుంది. చక్కని వాక్పటిమ వల్ల అందరినీ ఆకట్టుకోగలుగుతారు. దాంపత్య జీవితంలో ఉండేటటువంటి ఇబ్బందులు కూడా చాలా శాతం తగ్గుతాయి అని చెప్పచ్చు. అలాగే నూతన గృహాలు కట్టడం కానీ కొనడం కానీ అనుకూలిస్తుంది. ప్రభుత్వ లబ్ధులు, గృహ లబ్ధులు కనపడుతున్నాయి. అయితే ఆర్థిక పరిస్థితి మాత్రం కొంచెం ఖర్చులు విపరీతంగా కనపడుతూ ఉన్నా సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి.
చిన్న చిన్న పరిశ్రమలు పెట్టే వారికి పర్మిషన్లు వచ్చే అవకాశం కనపడుతోంది. మీరు సంపాదించిన దానికన్నా డబ్బులు మాత్రం విపరీతంగా ఖర్చు పెట్టే పరిస్థితి కనపడుతోంది. జాగ్రత్త. ముఖ్యంగా అంతర్గత శత్రువులు, నరదిష్టి బాగా పెరిగిపోయే అవకాశం కనపడుతోంది కాబట్టి శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించే ప్రయత్నం మాత్రం ఎక్కువగా విశేషంగా చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి, వాహనాలు మార్చడానికి చాలా అనుకూలంగా కనపడుతోంది. అలాగే ప్రేమించిన వ్యక్తులతో గొడవలు పడినా విడిపోయినా మళ్ళా తిరిగి కలుస్తారు. మీ జీవితాన్ని మార్చుకుని చక్కదిద్దుకునేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారని చెప్పచ్చు. వ్యవసాయదారులకి పంట లాభాలతో పాటుగా మార్పులు కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులు కూడా విదేశాలు చదువుకోవాలన్న తపన పెరుగుతుంది. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే గతంలో ఉన్నటువంటి ఏవైతే పెండింగ్ సబ్జెక్టులు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకోగలుగుతారు. పరీక్షా ఉత్తీర్ణతలు కనపడుతున్నాయి. నేర్చుకున్న విద్య మీకోసం కాకుండా ఇతరుల కోసము లేదా మీ అద్భుతమైన జ్ఞానం సంపాదించడానికి కూడా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి స్థాన బదిలీలు, స్థానచలనాలు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా సమస్యల పరిష్కారం కనపడుతోంది. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ అవకాశాలతో పాటుగా ప్రతిభకు తగ్గ గుర్తింపు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. స్త్రీలకి ఉత్సాహంగా కాలం గడుపుతారు, సంతోషంగా ఉంటారు. ఇంట్లో మీ నడవడిక అందరికీ నచ్చుతుంది. మంచి వంటలు చేయడం కానీ, మంచి పౌష్టికాహారం పరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం కానీ, ప్రేమించిన వ్యక్తులతో కలయికలు కనపడుతున్నాయి. వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా కనపడుతోంది. వ్యాపారంలో మంచి ప్రణాళికలు వేసుకుంటారు. ఆర్థిక ప్రగతి, అలాగే వ్యాపార లాభాలు బాగా కనపడుతున్నాయి. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల, మొండి బకాయిలు వసూలు అవడం వల్ల ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడగలుగుతారు. ఏది ఏమైనా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని, ఏదైనా దోషాలుంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ,
అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మలు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా మేము నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు ఈ విషయంగా తెలియజేస్తూ, ఇక మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక
అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలో నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, ఆస్తి తగాదాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు ఇలాంటి వాటిలో ఇరుక్కోవడం కానీ, లేకపోతే కనుక ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే కనుక పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులకు సంబంధించిన అనుమానాలు ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మేము కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేయండి, మీకు సమాధానానికి మీకు సందేహాలకి సమాధానం తెలియజేస్తామని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.